శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ 12 రాసుల వాళ్లకు కూడా 2025 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు 31 వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ 12 రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ 2025 జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక 2 సార్లన్నా, అలా 12 సార్లు చేసేటప్పటికీ 12 2 24 సార్లు అవుతుంది. అలా నెలకు 2 సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక 50 రూపాయలది కావచ్చు, 100 రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము 2 సార్లు నెలకు, అంటే 15 రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారము ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇళ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ రెండు సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. మేషరాశి వారికి 2025 జనవరి నుండి డిసెంబర్ 31 వరకు ఎలా ఉంది అని గనక మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే కొంచెము మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మిశ్రమ ఫలితాల్లో కూడా అంటే కొంతవరకు కొంతమందికి మేలయ్యేటువంటివి ఏమిటి అంటే రైతులకు చాలా బాగుండడము, ఎటువంటి పంట వేసినా వీళ్లకు కొంచెం అనుకూలవంతముగా ఉంటుందిగాక ఒకటి. రెండవది, ఆడవాళ్లకు, స్త్రీమూర్తులకు, ఈ రాశి వాళ్లకు చాలా యోగవంతముగా ఉంటున్నది. ఇక ఏలినాటి శని ప్రభావము ఈ రాశి వాళ్లకు మార్చి 29 నుండి ప్రారంభము అవుతున్నది. అయితే ఉగాది పండుగ నాడు ఎట్లాగో చెప్పుకుంటాము, కానీ ముందుగా తెలియజేస్తున్నాను. ఈసారి ఈ రాశి వాళ్లకు యువతలో పెను మార్పులు సంభవించేటువంటి విధానముగా ఉండబోతున్నది. అంటే దేశ భవిష్యత్తుకు కావాల్సినటువంటి యువత కొంతమంది రాజకీయాల్లోకి వెళ్ళటము కానీ, లేదా ఉన్నతమైనటువంటి చదువులు చదివి దేశానికి అభ్యున్నతిలో పాల్గొనేటువంటి విధముగా ఉండటానికి కానీ, లేదా సైంటిస్టులుగా కొంతమంది తయారై వెళ్ళేదానికి సిద్ధముగా ఉండటము కానీ, ఇలా ఒక రంగం అనేటువంటిది ఏమిటి, అన్ని రంగాల్లోనూ యువత ప్రాధాన్యత అనేటువంటిది బాగా పెరిగేటువంటి అంశముగా ఉండబోతున్నది ఈ సంవత్సరము అనేటువంటిది ఒకటి మనము గమనించుకోవాల్సినటువంటి విషయం. అంటే మామూలుగా యువత పెడద్రోవన పడుతుంది అని మనము కొన్ని కొన్ని సందర్భాలలో మాట్లాడుకుంటాం. అలా కాకుండా ఈసారి యువత చాలా సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతారు అనేటువంటిది ఉన్నది. అయిన వాళ్లతో కొంచెము సమస్యలు అనేటువంటివి వస్తాయి. మనకు కావాల్సినటువంటి వాళ్ళతోనే కొన్ని సమస్యలు ఉంటాయి వీళ్ళకు, ఈ రాశి వాళ్ళకు. వ్యాపారము చేసుకునేటువంటి వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ, ఒడిదుడుకులతో వ్యాపారము సాగుతున్నప్పటికీ వాటన్నిటినీ కూడా అధిగమించి లాభాలు తెచ్చుకునేటువంటి విధముగా ఈ రాశి వాళ్లకు ఉంటుంది. తరువాత కొంతమందికి కొన్ని కోర్టు కేసులు భూపరమైనటువంటివి కానీ, ఏమైనా కోర్టులలో కేసులు పెండింగులో ఉండేటువంటివి కానీ, వాటి వలన కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. బాగా సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఏర్పడవచ్చును. ఇంతవరకు బాగా జీవించినాము, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని అనుకున్నటువంటి వాళ్లకు పాతవి కొన్ని ఏమంటే గతంలో మనము వీడేం చేస్తాడులే, వీడు వాడి స్థాయికి మనల్ని ఏం చేస్తాడు అనేటువంటి ఉద్దేశ్యముతో కొంత సంపాదన ఏదైతే చేసుకుని ఉంటారో అవన్నీ కూడా పాతవి కొంచెము తిరగదోడి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైతే మాట ఇచ్చి తప్పి ఉంటారో ఈ రాశి వాళ్ళు కొంచెం ఎవరికన్నా మాట ఇచ్చి ఉంటారు, నేను ఇది చేస్తాను, అది చేస్తాను, లేదా అది ఇప్పిస్తాను, ఇది ఇప్పిస్తాను అని ఇట్లాంటివి ఏవో చెప్పు ఉంటారు కొంచెం. అలా చెప్పి నాకు సంబంధం లేదు అన్నట్టుగా ఆగిపోయి ఉంటారు చూడండి. అవన్నీ కూడా కొన్ని ఇబ్బందులకు గురై వాటన్నిటికీ కూడా మీరు ఆ మూల్యము చెల్లించుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడవచ్చును. కొంతమంది అలా చెప్పిన వాళ్లకు మాత్రము, అందరూ చెప్పుకుంటారనడానికి లేదు, ఎవరైతే చెప్పి ఉంటారో వాళ్లకు ఈ పరిస్థితి ఉంటుంది, కొన్ని ఇబ్బందులు తప్పవు అనేది తెలుస్తూ ఉన్నది. ఇక వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము కావటము, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము ఈ సంవత్సరము, ఇవన్నీ కూడా యోగదాయకముగానే ఉంటాయిగాక, అంటే ఎప్పటికప్పుడు నెరవేరుతాయి. వాటి గురించి ఎలాంటి ఇబ్బంది ఉండదుగాక ఉండదు. కనుక ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. ఇక ఎవరి వ్యక్తిగతమైనటువంటి జాతకము వారు చూసుకొని దానికి కావలసిన పరిహారాలు చేసుకుంటే మీకు మేలు. సినిమా వాళ్లకు కొంతమందికి మంచి అవార్డ్స్ రావడము, కొంతమందికి అదే సినిమా వాళ్ళకే కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి. రెండూ ఉండబోతున్నాయి ఇక్కడ, సమపాళ్లలో ఉంది వీళ్ళు. అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు వీళ్లకు చాలా దగ్గరి వరకు పదవులు రావటము కానీ, లేదా వీళ్ళ అనుకున్నటువంటి పనులు చాలా దగ్గరి వరకు వచ్చి కానీ ఆగిపోవటము కానీ, ఉన్నట్టుండి అవి చేతికి అందకుండా ఇబ్బంది పడటము కానీ ఇలాంటివి జరగవచ్చును అనేది ఉంది మేషరాశి వారికి. అంతేకాకుండా భూపరమైనటువంటి సమస్యలు కొన్ని చుట్టుముడతాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనా మేషరాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు ఈ సంవత్సరము ప్రథమార్థంలోనే ఇప్పుడు మొదట్లోనే కొంచెం చెప్పవలసి వచ్చినందుకు తప్పనిసరి చెప్పాల్సినటువంటి ఇది ఉంది కాబట్టి తెలియజేస్తూ ఉన్నాము. జయోస్తు.